అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బహుశా కొంతమంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదర్శంగా తీసుకున్నారేమో, వైసీపీ పరిపాలనను ఆదర్శంగా తీసుకున్నారేమో. నేను ఇక్కడ కొంతమంది వైసీపీ వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, అన్న నువ్వు టీడీపీ ఫెయిల్యూర్స్ చెప్తున్నప్పుడు, ఈ కూటమి ఫెయిల్యూర్స్ చెప్తున్నప్పుడు వైసీపీని ఎందుకు గుర్తు చేస్తావు అని. మరి ఆ పాపాలు గుర్తు చేయొద్దా? వాళ్ళు ఎందుకు ఓడిపోయారో చెప్పొద్దా? గత ఐదేళ్ళలో ఏం జరిగిందో గుర్తు చేయొద్దా? అంత ఈజీగా వదిలేయాల్సిన పాపాలు ఏంటవి? అంత ఈజీగా మర్చిపోవాల్సిన పరిపాలన ఏంటది? ఒక పాతికేళ్ళు వెంటాడే పరిపాలన. కాబట్టి నేను చెప్తా, కాబట్టి ఖచ్చితంగా ప్రతి అంశంలో నేను వైసీపీని లాగుతా, లాగాలి. రాష్ట్ర ప్రజలకు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే అన్ని పాపాలు చేశారు కాబట్టి. నచ్చితే చూడండి, లేకపోతే లేదు. ఎందుకంటే గత ఐదేళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ఇండస్ట్రీస్ని వెళ్ళగొట్టారు. చాలా చోట్ల ఈ జాకీ లాంటి దాన్నో, లేదంటే కియా అనుబంధ పరిశ్రమలో, లేదంటే అమర్రాజా బ్యాటరీస్ లాంటి దాన్నో, లేదంటే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ లాంటి దాన్నో చాలా ఇండస్ట్రీస్ని వెళ్ళగొట్టారు. వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు అడిగారు, ఇవ్వట్లేదని వెళ్ళగొట్టారు. కులాన్ని చూశారు, కమిషన్ చూశారు, ఆర్థిక ప్రయోజనాలు చూశారు, చాలా ఇవ్వలేదు కాబట్టి వెళ్ళగొట్టారు. బహుశా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుందేమో. ఈ ప్రభుత్వంలో కొంతమంది ప్రజాప్రతినిధులు, not government, ఈ గవర్నమెంట్లో భాగంగా ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు ఆ మధ్య నిన్న నిన్న మొన్న వార్త చదివా, అమర్నాథ్ రెడ్డి గారు, సారీ ఆదినారాయణ రెడ్డి గారు, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు తన నియోజకవర్గంలో ఉన్న సిమెంట్ పరిశ్రమలు వేధిస్తున్నారు కమిషన్లు ఇవ్వమని. తను తోలే ఈ ఫ్లై యాష్ కానీ ఏదైనా తన దగ్గరే మెటీరియల్ తీసుకోవాలని, లేకపోతే అవి నడవకూడదంట పరిశ్రమలు. ఇది ఎక్కడ రూల్ అండి? ఆయన ఏమైనా రాజ్యాంగం రాశారేంటి? మరి దీని మీద ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలిగా. మన దురదృష్టవశాత్తు ఎమ్మెల్యేలు ఏదైనా తప్పు చేస్తే, తప్పుకు దొరికితే, ఆరోపణ వస్తే వాళ్ళ పదవీ కాలం తగ్గించే చట్టం లేదు. రాజ్యాంగ సవరణ చేయాలేమో బహుశా దీని మీద. తర్వాత తాడిపత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించి అక్కడ కొన్ని, అలాగే శ్రీకాకుళం జిల్లాలో ఆ మధ్య ఎచ్చెర్ల నియోజకవర్గ పరిధిలో ఉన్న ఇండస్ట్రీస్ మీద కొన్ని ఆరోపణలు, అలాగే విజయనగరం జిల్లాలో ఉన్న కొన్ని పరిశ్రమల మీద కొన్ని ఆరోపణలు. ఇట్లా ఈ ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారంటే ఈ పరిశ్రమల నుంచి ఎంతో కొంత కమిషన్ దండుకోవడానికో వాళ్ళ దగ్గర, లేదంటే ముడి సరుకు వాళ్ళ దగ్గర నుంచే తీసుకోవాలనో, ఇప్పుడు ఈవెన్ పాణ్యంలో కూడా నిన్న మొన్న మనం చెప్పుకున్నాం, ముడి సరుకు వీళ్ళ దగ్గరే తీసుకోవాలి. అక్కడ ఇండస్ట్రీ నిర్మాణం జరగాలంటే వీళ్ళు తర వీళ్ళే మట్టి తరలించాలి. శ్రీకాకుళం జిల్లాలో ఇప్పుడు మూలపేట పోర్టు జరుగుతుంది. ఆ పోర్టుకు వెళ్తున్న మట్టి అంతా ఆ జిల్లాలో ఉన్న ఒక పెద్ద ప్రజాప్రతినిధి దగ్గర వాళ్ళ ద్వారానే వెళ్తుంది. ఒక్కొక్క ట్రిప్కి డెబ్బై రూపాయలు మిగులుతుంది ఆ ప్రజాప్రతినిధికి. సరే, ఇవన్నీ టైం వచ్చినప్పుడు నేను చెప్తా. దాదాపుగా లక్షల్లో రో రోజు ఒక ఏడెనిమిది లక్షలు ప్రాఫిట్ అనమాట కొంతమందికి. అంటే అది వాళ్ళు వినకపోతే ఈ పోర్టు కడుతున్న వాళ్ళు కానీ, లేకపోతే ఈ పరిశ్రమ వాళ్ళు కానీ, ఈవెన్ మొన్న కందుకూరులో కూడా ఒక వార్త చదివాం కదా, రామాయపట్నం పోర్టుకు సంబంధించి ఎమ్మెల్యే గారి మీద. సో ఇలా ఇవన్నీ ఎక్కువ వస్తున్నాయి, ఈనాడు ఆంధ్రజ్యోతిలోనే రాస్తున్నారు. సో ఈ ఈ ఇన్సిడెంట్లు అన్నీ నేను చదువుతుంటే ఖచ్చితంగా వైసీపీ నుంచి వీళ్ళు ఆదర్శం తీసుకున్నారేమో. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ కర్మ లేదు, ఈ పారిశ్రామికవేత్తలకి వేధింపులు లేవు. కానీ ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి? మధ్యలో ఐదేళ్లు పరిపాలించి వాళ్ళు నేర్పించారనమాట. ఇదిగో ఇలా పరిశ్రమ వాళ్ళని వేధించవచ్చు, ఇలా వాళ్ళ దగ్గర కమిషన్లు దండుకోవచ్చు, వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళని బెదిరించి భయపెట్టి పంపించేయచ్చు అని వైసీపీ వాళ్ళు చూపించారు. ఇందులో ఈ అధికారంలోకి వచ్చిన ఎమ్మెల్యేలు కొంతమంది దాన్ని నేర్చుకుంటున్నారు. సీనియర్లు లేదు, జూనియర్లు లేదు. అక్కడ వాళ్ళ నియోజకవర్గంలో ఏదైనా పరిశ్రమ ఉంటే చాలు. సాధారణంగా నియోజకవర్గంలో పరిశ్రమలు ఉంటే ఏం చేయాలి తెలుసా? నియోజకవర్గంలో ఎవరైనా నిరుద్యోగులు ఉంటే ఆ నిరుద్యోగులను ఆ పరిశ్రమలో ఉద్యోగాలు ఇప్పించేలాగా ట్రై చేయాలి. ఇదిగో పలానోడిని నేను పంపిస్తున్నాను, ఏదో ఒక ఉద్యోగం ఇవ్వయ్యా అని చెప్పాలి. వాళ్ళతో ఒక ఫ్రెండ్లీ మెయింటైన్ చేయాలి, ఒక ఫ్రెండ్షిప్ చేయాలి. లేదు ఆ పరిశ్రమకు వస్తున్న ఆదాయం ద్వారా ఒక నాలుగైదు గ్రామాలను దత్తత తీసుకుని, ఏమయ్యా నువ్వు ఇక్కడ పరిశ్రమ పెట్టావు, సంవత్సరానికి ఒక పది కోట్లు సంపాదిస్తున్నావు, ఒక కోటి రూపాయలు మా జనం కోసం మా నియోజకవర్గం కోసం ఖర్చు చేయవయ్యా, పలానా గ్రామాన్ని ఏదో ఒక ఉద్ధరించని చెప్పాలి. లేదా పలానా స్కూల్ బాగు చేయి, పలానా హాస్పిటల్ బాగు చేయి అని చెప్పాలి. అలా కాకుండా మా కమిషన్ ఇవ్వు, నేను మట్టి తెరలిస్తా, మట్టికి నాకు డబ్బులు ఇవ్వు, నా దగ్గర నుంచే వస్తుంది ఇసుక, ఇసుక నాకు డబ్బులు ఇవ్వు అని అంటే ఎవరు మాత్రం ఉంటారు? సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇన్సిడెంట్స్ పెరుగుతూనే ఉన్నాయి. ఒక్కో నియోజకవర్గం ఒక్కో నియోజకవర్గం ఇన్సిడెంట్స్ పెరుగుతూనే ఉన్నాయి. మనం చదువుతూనే ఉన్నాం. ఆంధ్రజ్యోతిలో నెల రోజుల కిందట రాశారు కందుకూరు ఎమ్మెల్యే గారి గురించి, ఈనాడులో నిన్నగాక మొన్న రాశారు జమ్మలమడుగు ఎమ్మెల్యే గారి గురించి, అంతకుముందు సా ఈనాడులోనూ సాక్షిలోనూ రాశారు ఎచ్చెర్ల నియోజకవర్గం గురించి. సో ఇట్లా రాష్ట్రంలో అక్కడ ఇక్కడ అని లేదు, వాళ్ళకి అవకాశం ఉన్న మేరకు ప్రతిదీ జరుగుతుంది. శ్రీకాకుళం జిల్లాలో ఒక సీనియర్ నాయకుడి గురించి ఎవరు రాయట్లేదు, ఎందుకంటే ఆయన అంటే భయం అందరికీ. సో అక్కడ కూడా చాలా గట్టిగా జరుగుతుందంట, అక్కడ పోర్టుకు సంబంధించి వాళ్ళు చెప్పింది. సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంచెం ఈ వివాదాలు ఎక్కువ అవుతున్నాయి. దానివలన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. బహుశా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇలా ఎప్పుడూ జరగవు, ఇప్పుడే ఎందుకు జరుగుతున్నాయంటే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు నేర్చుకుని ఉంటారు. దాన్ని కంట్రోల్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమో చాలా హామీలు ఇచ్చారు ఎన్నికలకు ముందు, వాటిని నెరవేర్చాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంది. కొత్తగా పరిశ్రమలు రావాలి, లక్షలాది మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. పరిశ్రమలు రావాలి అనుకున్నప్పుడు ఈ ఎమ్మెల్యేలు పెట్టిన రాజ్యాంగం ఫాలో అవ్వాలా, రాష్ట్రం పెట్టిన రూల్స్ ఫాలో అవ్వాలా? సో ఎమ్మెల్యేల రాజ్యాంగాలు ఏంటి ఆ నియోజకవర్గాల్లో? సో ఇది ఖచ్చితంగా సీఎం గారి స్థాయిలోనే ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయాలి. ఇంటెలిజెన్స్ పనిచేయట్లేదా? ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు రావట్లేదా? ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో వస్తేనే స్పందిస్తారా? ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో వస్తేనే వాళ్ళకి ఫోన్లు చేసి క్లాస్ పీకుతారా? ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది రాష్ట్రంలో? పలానా ఎమ్మెల్యే పలానా పరిశ్రమను వేధిస్తున్నాడు అని ముందుగా ఇంటెలిజెన్స్కి తెలిసిన తర్వాతే మీడియాకు తెలుస్తుంది. సో ఇంటెలిజెన్స్కి తెలిసిందంటే ఇమీడియట్గా రాష్ట్ర పెద్దలకు కూడా తెలుస్తుంది. మరి పెద్దలు ఏం చేస్తున్నట్టు?
యాక్ట్ చేస్తున్నారేమో, నువ్వేం చేయట్లేదు నాకేం తెలియదు అన్నట్టు యాక్ట్ చేస్తున్నారేమో. అలా యాక్ట్ చేసిన ఫలితం కొన్ని పరిశ్రమలు వెళ్ళిపోతాయి, కొత్త పరిశ్రమలు రావు. సో ఇది చాలా పెద్ద ముప్పు, చాలా పెద్ద డేంజర్ సిగ్నల్ అనమాట. సో దీనిలో వైసీపీ వాళ్ళ పాపాలు కొనసాగకూడదు అంటే దీనికి ఎక్కడికక్కడ ముక్తాడు వేయాలి, ఎక్కడికక్కడ అడ్డుకోవాలి. Thank you.